అంటే సార్ ఎందుకు సార్ అంటే ఆయన ఎందుకు రమ్మని నాకు తెలియదయా, రేపే రాను. కాదు సార్, పుట్టింటి గౌరవం రీ రికార్డింగ్ జరుగుతోంది, బ్యాక్గ్రౌండ్ స్కోర్ కృష్ణ గారు విజయనిర్మల గారు జరుగుతుంది, అందుకని ఇది అవుతే కానీ రాలేను సార్, ఒక 4 రోజులు పడుతుంది. తర్వాత ఆయన చెప్పినట్టున్నారు, పర్లేదు అన్నారు. ఫ్లైట్ టికెట్స్ పంపించారు, వెళ్ళాను. కూర్చోబెట్టి నాకు టెన్షన్, ఎందుకు పిలిచారో తెలియదు కదా. అప్పుడు మోహన్ బాబు గారును కె రాఘవేంద్రరావుని పిలిచారు. నా పక్కన వెంకటేశ్వరరావు వచ్చాను, దగ్గుబాటి వెంకటేశ్వరరావు ఉన్నారు, పక్కన చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు. కాఫీలు అవి తెప్పించారు. అన్న తర్వాత సార్ నమస్కారం, మీరు ఎందుకు పిలిపించారు నాకు తెలియలేదు, కొంచెం టెన్షన్గా ఉందండి. ఏం లేదు బ్రదర్, మీ సంగీతం నాకు బాగా నచ్చింది, మన పార్టీకి మీరు ఒక సీడీ చేయాలి అన్నారు. వెంటనే అంటే నేను ఎప్పుడు పొలిటికల్ దీనికి నేను చేయలేదు సార్, అది మరి నేను సరిగ్గా చేయగలను లేదు నాకు తెలియదు అంటే, లేదు లేదు నువ్వు చేయాలి.